తెలుగా మీరు?
తెలుగు.
ఎలా వచ్చు తెలుగు?
మేము ఇండియా నుండి వచ్చినాం, ఏడ వచ్చింది.
ఎప్పుడు వచ్చారు ఇండియా నుంచి?
మేము ఇప్పుడు సెన్నాలే వచ్చి
అవునా, మీతో ఇక్కడే పుట్టి పెరిగారా?
ఇక్కడనే పుట్టి పెరిగింది.
అదిగోండి తెలుగు వాళ్ళు వచ్చేసారు, చూసారా? కరెక్ట్ లొకేషన్కే వచ్చాం. అంతా మన తెలుగు వాళ్ళేనా ఇక్కడ?
అందరూ తెలుగు.
లోపలికి వెళ్దామా? శ్రీలంకలో ఇక్కడే పుట్టి పెరిగారన్నమాట తెలుగు వాళ్ళు. మీరు తెలుగేనా?
తెలుగు అన్నీ.
నమస్తే నమస్తే అన్న, తెలుగేనా? సో ఈ అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారండి మొత్తం. వీళ్ళ హౌస్ అన్న ఓన్ హౌసా? ఓన్ సొ సొంత ఇల్లేనా?
అదే ఇది అత్తమ్మ గారి ఇల్లు.
అత్తమ్మ గారిది. మీది మీది వేరే ఉంది.
మా ఇల్లు మా ఇల్లు అక్కడ. అవే
ఓకే ఓకే అన్న వెళ్దామా? తెలుగు వాళ్ళని కలుద్దాం. ఇక్కడ మొత్తం అన్న ఎంతమంది ఉంటున్నారు ఇక్కడ తెలుగు వాళ్ళు?
అప్పుడు మేము పుట్టినప్పుడు నుండి ఇక్కడనే.
ఆహా, ఎంత కాలం కాదన్న, ఎంతమంది మొత్తం సంఖ్య?
మసు
సంఖ్య
సంఖ్య వచ్చి అలా నమ్మ నూరు నూరు ఎదురుగా నూరు కూడా ఎదురుగా నూరు కూడా ఎదురుగా ఉన్నారు.
నూ నూరు ఇల్లులా? నూరు మందా? ఓకే, వందకు వందకు మంది పైనే ఉన్నారంట. అంతేనా? చాలా తక్కువే ఉన్నారే.
మనోడు తెలుగు తమ్ముడు
తెలుగేనా తమ్ముడు? రామ్మా, దా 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 దా, భలేవాడి. పద పద, అంతా మన తెలుగు వాళ్ళే. తెలుగు మాట్లాడతావా?
కొద్ది కొద్దిగా మాట్లాడతా.
అదేంది మొత్తం మాట్లాడలేకపోవడం తెలుగు?
తెనా తెలక మాట్లాడతా. సింహళ కదా నేను మాట్లాడి.
సింహాల. Okay, nice nice. ఎక్కడున్నారు మన తెలుగు వాళ్ళంతా? ఇంకా తెలుగు అంటే మీరు రెగ్యులర్గా మాట్లాడుకునే తెలుగా శ్రీలంక భాష?
శ్రీలంక భాష.
శ్రీలంక భాష. మరి తెలుగు ఎలా వచ్చు మీకు?
మా అమ్మ నుండి.
మీ అమ్మ నాన్న తాతల తాతల దగ్గర నుంచి వచ్చిందా? ఓకే, అదండి వాళ్ళ తాతల నుంచి సంక్రమించిన భాష తెలుగు. అలా కొంచెం కొంచెంగా ఈ తెలుగు కూడా నాకు తెలిసి ఇంకో ఐదారు జనరేషన్లో కనుమరుగైపోయింది వీళ్ళ దగ్గర. హోప్ కాపాడాలని కోరుకుంటున్నా తెలుగు. మీ పిల్లలకి నేర్పిస్తావా రేపు తెలుగు? నేర్పించాలి. తెలుగు అంటే ఏంటి? దేశ భాషలందు తెలుగు లెస్స అంది ఎవరు? శ్రీకృష్ణ దేవరాయ. మన తెలుగును మనం కాపాడుకోవాలి.
వచ్చి
తెలుగేనా?
చిన్న సింగల్ మాట్లాడేది వాడు చిన్నవాడు సింగల తెలుగు తెలదు తెలియదు.
ఓ, తెలుగు తెలియదు. ఓకే, ఏం చేస్తారన్న ఇక్కడ మీరు? మీరు
మేమే.
మీరేం చేస్తారు?